హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel అమ్మ అభిరుచి. ఈరోజు రెసిపీ వచ్చేసి రవ్వ కేసరి అండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఏదైనా పూజ చేసేటప్పుడు దీన్ని ట్రై చేయండి, ఫాస్ట్గా అలాగే టేస్టీగా ఉంటుంది. ఏదైనా స్వీట్ తినాలనుకున్నా దీన్ని ట్రై చేసేయండి, చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలాగే ప్రాసెస్ కూడా ఈజీగా ఉంటుంది. ప్రాసెస్లోకి అయితే వెళ్ళిపోదాం. ముందు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టండి. అందులో 2 స్పూన్ల నెయ్యినైతే తీసుకోండి. ఈ ప్రసాదానికి నెయ్యి ఎంత ఎక్కువ వేస్తే అంత టేస్టీగా ఉంటుంది. అస్సలు నెయ్యినైతే స్కిప్ చేయొద్దు. నెయ్యి వేసుకున్న తర్వాత ఏదైనా కప్పు మెజర్మెంట్ పెట్టుకోండి. కప్పు కానీ గ్లాస్ కానీ. నేనైతే కప్పు తీసుకున్నాను. ఏ కప్పుతో నూకేసామో ఆ కప్పుతోనే షుగర్ కూడా వేసుకోవాలి. నేను ఒక కప్పు పూర్తిగా వేయలేదండి, ఒక కప్పు రవ్వనైతే వేసాను. రవ్వ అంతా బాగా వేగాలి. అలాగే మంట కూడా లో ఫ్లేమ్లో ఉండాలి. అలాగే ఒక 10 నిమిషాలు వేపుకుంటే సరిపోతుంది. నూకంతా కలర్ చేంజ్ అవుతే సరిపోతుంది. అలానే మాడనివ్వకండి, మాడితే రుచి మారిపోతుంది. అందుకే చెక్ చేసుకుంటూ వేపుకోండి. అలా వేగిపోయింది అనుకున్న తర్వాత మనం ఏ కప్పుతో నూక తీసుకున్నామో అదే కప్పుతో వాటర్ని కూడా యాడ్ చేసుకోవాలి. మనం తీసుకున్న కప్పుకి 3 వంతుల నీళ్ళని అయితే వేసేయండి. ఇంకొంచెం పలచగా కావాలి అనుకుంటే ఇంకొక హాఫ్ వంతు వాటర్ని అయితే వేసుకోండి, సరిపోతుంది. ఇప్పుడు నూక ఉండలు కట్టకుండా పూర్తిగా కలిపేసుకోవాలి. చూసుకోండి, ఉండలు అయితే కడుతుంది. ఉండలు లేకుండా మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. సూజీ రవ్వ అనేది త్వరగానే కుక్ అయిపోతుంది. చూడండి, రవ్వ కూడా ఎక్కడ ఉండలు కట్టకుండా మొత్తం కలిసిపోయింది. అలా కలిసిపోయి నూక బాగా ఉడికేంత వరకు ఉంచుకోండి. ఈలోపు మనం ఎంత క్వాంటిటీ నూక తీసుకున్నామో అంతే క్వాంటిటీ షుగర్ను కూడా తీసుకోండి. సేమ్ నూక ఎంత తీసుకున్నామో అంతే షుగర్ తీసుకుంటే కరెక్ట్గా సరిపోతుంది. షుగర్ ఎక్కువ తింటాము అనుకున్న వాళ్ళు కొంచెం ఎక్స్ట్రా తీసుకోండి. చూసారా, నూక అనేది బాగా ఉడికిపోయి నీళ్ళన్నీ ఎగిరిపోయాయి. చూడండి, అడుగు పడుతుంది. అడుగు పట్టకుండా కలుపుతూ ఉండాలి. ఈలోపు మనం తీసుకున్న పంచదారను కూడా వేసేయండి. నీళ్లు లేకుండా చూసుకోవాలి. నీళ్ళన్నీ ఎగిరిపోయాయి అనుకున్న తర్వాత మాత్రమే షుగర్ని అయితే యాడ్ చేయాలి. షుగర్ కూడా కరిగేంత వరకు కలుపుకోండి. అలాగే మంటను అస్సలు మీడియం ఫ్లేమ్లో కానీ హై ఫ్లేమ్లో కానీ పెట్టకండి. బాగా లో ఫ్లేమ్లో పెట్టుకునే వేపుకోండి. షుగర్ కూడా కరిగిపోయింది అన్న తర్వాత ఇంకొంచెం దగ్గరికి అవుతుంది.
అలాగే మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తుంటే వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ నొక్కితే నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. అలాగే కావాలనుకుంటే కొంచెం ఫుడ్ కలర్ అయితే యాడ్ చేసుకోండి. ఇది ఆప్షనల్ మాత్రమే, కావాలంటే యాడ్ చేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయండి. కలర్ కనుక యాడ్ చేయాలి అనుకుంటే పంచదార కూడా కరిగిపోయాక ఫుడ్ కలర్ అనేది కొంచెం వాటర్లో వేసి బాగా కలుపుకోవాలి. మొత్తం కలిసింది అనుకున్న తర్వాత రవ్వలో వేసేయండి. అలాగే మంట కూడా మీడియం ఫ్లేమ్లోనే ఉంచుకోండి. మొత్తం కలర్ అంతా కలిసిపోయేంత వరకు కలుపుకోండి. అలా కలిసిపోయింది అనుకున్న తర్వాత ఇందులో యాలకుల పొడిని కూడా యాడ్ చేయాలి. దీనికోసం ఒక 5 యాలకులు, 2 స్పూన్లు పంచదార వేసి మెత్తగా మిక్సీ పట్టేయండి. అలా మిక్సీ పెట్టిన పొడిని అయితే వేసేసుకోవాలి. నేనైతే 2 స్పూన్ల యాలకుల పొడి అయితే వేసాను. టేస్ట్ ఫ్లేవర్ చాలా బాగుంటుంది. దానిని కూడా మొత్తం కలిసేంత వరకు కలుపుకున్న తర్వాత మీకు ఎంత క్వాంటిటీ కావాలితే అంత నెయ్యినైతే యాడ్ చేసుకోండి. నేనైతే 2 స్పూన్ల నెయ్యినైతే వేసాను. నెయ్యి అంతా బాగా కలిసిపోయింది అనుకున్న తర్వాత నోక అనేది గిన్నెకి అంటుకోకుండా వస్తుంది. అలా వచ్చింది అంటే మనకు ప్రసాదం రెడీ అయిపోయినట్టే. అలాగే చిటికెడు సాల్ట్ కూడా వేసి మొత్తం కలిసేంత వరకు కలుపుకోవాలి. ఏదైనా స్వీట్ రెసిపీ చేయాలనుకున్నప్పుడు కొంచెం సాల్ట్ని వేస్తే టేస్ట్ ఇంకా బాగుంటుంది. మనకైతే రవ్వ కేసరి రెడీ అయిపోయింది. అలాగే మీరు కూడా ట్రై చేసి మీ టేస్ట్ ఎలా వచ్చిందో నాకు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. రెసిపీ అయితే సూపర్ ఉంది. టేస్ట్ గురించి అయితే అస్సలు చెప్పనవసరం లేదు, అంత బాగుంటుంది. ట్రై చేస్తే మీరే అంటారు. అలాగే ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.